ఒక అడవి పొంటి ఒక పెద్ద ఆయన నడుచుకుంటూ పోతున్నాడు. గాయన వెనకాల మెల్లగా చూసిన పులి ఉరికి ఉరికి వచ్చేసి గా మనిషిని చంపనీకి గా మనిషి మీదకి ఎగిరి దుంకింది అనుకోండి గా పులి. అప్పుడు ఏం చేయాలని భయం అయిపోయి గా మనిషి దూరంగా కనబడ్డ చెట్టు దగ్గర పోయి చెట్టు మీదకి ఎక్కి మంచిగా ఊకొని ఉంటాడు. పులి గా మనిషిని చూసుకుంటా చూసుకుంటా గా మనిషి పక్కన ఉన్న గుడ్డెలుగుని చూస్తుంది. చూసినప్పుడు గా గుడ్డెలుగుతో పులి ఏమంటదంటే, ఓ దోస్తు దోస్తు, గా మనిషి మీదకి ఎక్కిండు కదా, దాన్ని నువ్వు కిందికి నూకేసాయి, నేను వాడిని చంపి తిని వెళ్ళిపోతా అని గా పులి అడుగుతుంది. అప్పుడు గా గుడ్డెలు ఏమంటదంటే, చూడు పులి దోస్త్, నిన్ను నువ్వు చంపాలని అనుకుంటున్నావు, కానీ పాపం గా మనిషి చెట్టు మీదకి ఎక్కి నా దగ్గరికి వచ్చిండు అంటే ఏమన్నమాట, నేను నా దగ్గరికి ఆయన వచ్చిండు అంటే పాపం నా దగ్గర ఉన్నాడని నేను ఆయనకి మంచిగా ఆశ్రయం ఇవ్వాలి, అందుకని నేను నూకను పో అని పాపం గుడ్డెలు చెప్పింది. అరే ఈ గుడ్డెలు ఏంద్రో గిట్ల చేస్తుంది అనుకొని గా పులి గాడనే చూస్తా ఉంటది, వాడు కింద పడకపోతాడా, కిందికి రాకపోతాడా, గా మనిషి నేను చంపకపోతానా అని. అట్లా చూడంగా చూడంగా మంచి రాత్రి అవుతుంది. రాత్రి పాపం గా గుడ్డెలుగు మంచిగా నిద్రలో ఉంటది. గది చూసిన పులి గప్పుడు గా మనిషి అంటూ అంటది, చూడరా బాయ్, నువ్వు గా గుడ్డెలుగు నన్ను కిందికి నూకరాదు, దాన్ని తిని నేను మంచిగా వెళ్ళిపోతా అని, అప్పుడు నీకేం కాదు, నువ్వు బతుకుంటావు కదా అని మనిషి చెప్తది. మనిషి బుద్ధి ఏడికి పోతుంది? వాడు బాగానే సొంచాయించి ఏం చేసిందంటే గుడ్డెలుగుని కిందికి నూకిండు. గా గుడ్డెలుగు దాని అదృష్టం బాగుండి కింద పడకుండా ఇంకొక చెట్టు కొమ్మ దగ్గర మిగిలిపోయింది. అప్పుడు గబులు అంటది అనమాట, అగో చూసినావా గుడ్డెలుగా, నువ్వు గాన్ని గంత నమ్మినావు, గాడు నువ్వు మంచిగా నిద్రలుంటే కింద నూకి నిన్ను చంపనీకని చూసిండు, అగో గట్లా ఉంటారు చూడు మనుషుల గుణము అని అంటారు. గప్పుడు కూడా గా గుడ్డెలుగు ఏమంటదంటే, అవురా బాయ్, కానీ అపకారికి ఉపకారం చేయాలరా, వాడు నన్ను అట్లా చేసినా కూడా నేను గసంటి పనులు చేయను అన్నాడు. ఇన్నా అంటే మనుషులకే ఉన్న అన్ని వంకర బుద్ధులు చెడ్డ బుద్ధులు. గుడ్డెలుగు చూడు ఎంత మంచిగా సోంచాయించిందో, మనం కూడా గట్లే ఉండాలి.
Hi, it's me Madhavilatha. Please subscribe to Public Talk TV and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
Hi, hello, this is Phani Kauluri. Yeah, Public Talk TV నేనైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాను. అసలు ఇంటర్వ్యూలు కానీ, తర్వాత ఇందులో కొత్త కొత్త కామెడీ షోలు వస్తున్నాయి. Please subscribe, like and comment. ప్రతి ఒక్కళ్ళు మీరు చూడండి, 10 మంది చూపించండి, ఆ 10 మంది 10 మంది చూపిస్తారు. Public talk.
Hello అండి, నేను మీ Chitralekha. Please subscribe to Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.